జూన్లో ఇటీవల జరిగిన G7 summit 2025 ఎక్కడ జరిగింది అని అడుగుతున్నారు. ఎక్కడ? కెనడా. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2025లో భారతదేశం యొక్క ర్యాంకు ఎంత అని అడిగాడు. ఎంత? 38వ ర్యాంకు. జూన్ 2025లో పరిశోధన మరియు విశ్లేషణ విభాగం తదుపరి కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్ యొక్క కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అని అడుగుతున్నారు. ఎవరు? పరాగ్ జైన్. ఎవరు? పరాగ్ జైన్. రాకెట్ భాగాల తయారీ కోసం భారతదేశంలో అతిపెద్ద మెటల్ 3D printing యంత్రాన్ని ఏ సంస్థ ప్రారంభించింది అని అడుగుతున్నారు. ఏ సంస్థ? డిఆర్డిఓ మరియు ఐఐటి హైదరాబాద్. పూర్తిగా కాగితరహిత ఈ ఆఫీస్ వ్యవస్థను స్వీకరించిన మొదటి గ్రామ